Khammam జిల్లాల వరదల్ల పడి కొట్టుకపోయి చచ్చిపోయిన వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు కదా. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka సారు ఇంటింటికి తిరుగుకుంటా పైసలు పంచుతున్నాడట. ఎన్ని ఇళ్ళు తిరిగిండు, ఎన్ని కుటుంబాలకు 5-5 లక్షలు ఇస్తుర్రో అన్ని ముచ్చట్లు మనం కూడా ఒక్కొక్కటి అరుచుకుందాం పారి. చేయి సర్కారు మాట ఇచ్చిందంటే నిలబెట్టుకునేదాకా నిద్రపోదు అన్నట్టే భట్టి సారు వరద బాధితులకు సాయం చేసేందుకు సన్నద్ధమైనట్టే అనిపిస్తలేదు. అది సరిగాని అప్పట్లో బీఆర్ఎస్ ఏలుబడిలో ఉన్నప్పుడు ఇట్లనే వరదలు వచ్చినప్పుడు అడవి బిడ్డ సీతక్క వరద బాధితులకు ఎంత ఇయ్యాలని అన్నదో ఒక్క పారి నుండి.
ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు 25 లక్షల చొప్పున మరి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇల్లు కొలాప్స్ అయినటువంటి వాళ్లకు 5-5 లక్షలతోటి నూతన ప్లేస్ ఏదైతే వరద ముంపు ప్రాంతాలన్నాయో అక్కడి నుంచి వాళ్ళను బయటి ప్రాంతాలకు తీసుకొచ్చి
ఇండ్లు కట్టించి నిలువనీడ కూడా చేయాలన్నది. మరి ఇప్పుడు ఇట్లా 5 లక్షలే ఇచ్చుడేంది? మీరు అధికారంలో లేకుంటే ఓ తీరు, అధికారంలో ఉంటే ఓ తీరు మాట్లాడతారా? అధికారం మీదే ఉన్నది కదా సీతక్క, 25 లక్షలు ఇప్పుడు ఇయ్యకపోయినరు అంటే మీ చేయి సర్కారు ఎప్పుడే ఉంటది కానీ చేతల్లో ఉండదా? ఉప ముఖ్యమంత్రి కం పైసల మంత్రి భట్టి సారేమో కుక్కకు బొక్కేసినట్టు 5 లక్షల రూపాయలే సాయం చేస్తామన్నట్టు ఆ చెక్కులు చేతుల్లో పెట్టి చేతులు దులుపుకుంటున్నట్టే ఉన్నది. ఇక చెక్కులు వంచుకుంటా వంచుకుంటా పోతుంటే ఓ బాధితురాలు భట్టి సారు దగ్గరికి పోయి బాగా దుక్కటిల్లుతుంటే దగ్గరికి తీసుకొని ధైర్యం చెప్పిండు. ఎర్రపాలెం మండలం భవానీపురంలో ఉండే సాంబశివరావు అనేటాయన వరదల మునిగి చచ్చిపోతాడని అనుకోలేదని అనుకోచ్చుండు. అట్లనే పద్మావతి అనే మహిళ కూడా వరదల చిక్కుకొని పానాలు ఊడగొట్టుకుందని వాళ్ళ ఇంటికి కూడా పోయి ధైర్యం చెప్పి ఇట్లా 5 లక్షల రూపాయల చెక్కును చేతుల్లో పెట్టిండు. సీఎం సహాయ నిధికి వరద బాధితులకు సాయం చేయమని కోటాను కోట్ల పైకం చందాల రూపంలో సమర్పిస్తే 5 లక్షలతో ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఆనందపెట్టబట్టిరి. అయినా bhatti vikramarka సారు మిమ్మల్ని మంత్రిని చేసింది, మీ సర్కారును గద్దె మీదకి ఎక్కించింది ఒక మధిర నియోజకవర్గంలో ప్రజల గోసలరుచుకునేందుకే కాదు, రాష్ట్రంలో శానా జాగల్లా వరదల్లా తిప్పలు పడి పానాలు ఇడిచిన వాళ్ళు ఉన్నారు. ఇల్లు కొట్టుకపోయి కుటుంబాలకు కుటుంబాలే రోడ్ల మీద పడ్డోళ్ళు ఉండ్రు. వాళ్లకు కూడా ఇట్లనే సహాయ సహకారాలు అందిస్తే మీకే శానా పుణ్యం ఉంటుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.